ఐ బొమ్మ రవి ఉదంతంలో కొత్త విషయాలు పోలీసులు చెప్తున్నది ఏంటంటే, ఈ బప్పం ఐబొమ్మ ఈ రెండు ఏవైతే ఏర్పాటు చేశారో వెబ్సైట్స్ వీటికి వీటికి మిర్రర్ ఇవన్నిటిలో కూడా ఈ బప్పం ఐబొమ్మ డిజైన్ చేసింది నిఖిల్ అనేటటువంటి అతని స్నేహితుడంట. అతన్ని ముందు పట్టుకోవడం వల్ల ఈ విషయం ఐబొమ్మ రవికి సంబంధించినటువంటి పేరు వ్యవహారం వెలుగులోకి వచ్చిందట. అదే సందర్భంలో ఇప్పటికి కూడా ఇతని టీం ఎవరైతే ఐ బొమ్మ రవి టీం కరేబియన్ దీవుల్లో బాగానే ఉన్నారు, ఇక్కడి నుంచి వెళ్ళి వాళ్ళని పట్టుకురావడం సాధ్యం కాదు. ఇది నెంబర్ టూ. ఇదే సందర్భంలో ఇతను ఈ డబ్బుల్ని యాడ్బుల్కి షిఫ్ట్ చేసి అక్కడి నుంచి నడుపుకొస్తున్నారన్నటువంటి పాయింట్ని ఇక్కడ ప్రధానంగా ప్రొజెక్ట్ చేసుకొస్తున్నారు. ఓవరాల్గా చూసుకుంటే ఐ బొమ్మ రవి క్యారెక్టర్ అసాసినేషన్ ఎంత ప్రయత్నించినా కూడా వర్కౌట్ కావట్లేదు. పబ్లిక్ దాన్ని సీరియస్గా తీసుకోవట్లేదు. పోలీస్ వెర్షన్ని, లేకపోతే సినిమా హీరోల అభిమానుల వెర్షన్ని, లేదంటే కనుక.